ధర్మపథం ఎపిసోడ్ ఒకటి అతిథి దేవో భవః ఒక చిన్న హృదయానికి పెద్ద గుణపాఠం. ఆరంభం. ఈ భూమ్మీద ప్రతి జీవికి తనదైన గమ్యం ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఆ గమ్యం దివ్యంగా, అనుకోకుండా మలుపు తీస్తుంది. ఓ పల్లెలో ఓ చిన్న బాలుడు జీవితం ఓ పాఠాన్ని నేర్పింది, అతిథి దేవో భవః అనే అర్థాన్ని. పల్లెటూరు, పక్షుల కూకలు, గాలిలో మట్టివాసన. ఈ కథ నాగు అనే పేద బాలుడి గురించినది. వయస్సు పది సంవత్సరాలు. ఇంట్లో తండ్రి గోపాలయ్య కూలి పనులు చేస్తాడు. తల్లి వీరమ్మ మట్టిపాత్రలు అమ్ముతుంది. రోజూ ఇద్దరికీ కూడా సరిపడే అన్నం రావడం కూడా కష్టం. కానీ నాగు గుండె మాత్రం బంగారం. ఉదయం నాగు తల్లి దగ్గరే ఉంది. వీరమ్మ, నాగు, ఈరోజు నేను బజారుకు వెళ్ళాలి. నువ్వే ఇంట్లో ఉండి పని చూసుకోరా? నాగు, అవునమ్మా, నీకు ఇబ్బంది పెట్టను. ఎవరు ఇంట్లోకి వచ్చినా బాగా ఆదరించేస్తా. ఆ రోజు మధ్యాహ్నం వేళ. ఎండ మండిపోతోంది. తలదాచుకునేందుకు ఒక వృద్ధుడు నాగు ఇంటి ముందు ఆగాడు. వృద్ధుడు, బాబు, ఓ గ్లాసు నీళ్లు దొరుకుతాయా? నాగు ఆశ్చర్యంతో, అయ్యా, అలా ఎందుకు? దగ్గరకు రండి, కూర్చోండి, నీళ్లు తీసుకొస్తా. నీళ్లు పోయడం. నాగు వృద్ధుడిని గౌరవంగా ఇంటికి ఆహ్వానించాడు. అతడి కోసం మట్టికుజాలో చల్లని నీరు పోశాడు. ఇంట్లో ఒక్క పూట అన్నమే ఉన్నా, దాన్ని తీసి అతిథికి సమర్పించాడు. వృద్ధుడు కలతతో, నీవు చిన్నవాడివి, కాని నీ గుండె పెద్దది బాబూ. అతిథి తిన్నాక నిశ్శబ్దంగా మాయం అయ్యాడు. నాగు చూస్తే ఎక్కడా కనిపించడు. కాని అతని ఆత్మలో ఓ ఆనందం ఉప్పొంగింది. తరువాత రాత్రి తల్లి తిరిగొచ్చినప్పుడు, వీరమ్మ, నాగూ, మన ఇంట్లో ఏమైంది? ఇంట్లో పరిమళం మారిపోయింది. తల్లి అన్నం వండేందుకు బిందెలు తీసే సమయంలో ఒక్కసారిగా నీళ్లు సుగంధంగా మారిపోయాయి. అన్నంలో నాణేలు లభించాయి. మంచి విభ్రమతో, అది దేవుని ప్రత్యక్ష స్మృతి. అతిథి దేవుడు వచ్చాడు. నాగు చేసిన చిన్న సేవ అతడి జీవితాన్నే మార్చేసింది. మృదువుగా నాగు ఆ రోజు జీవితం మారిపోయింది. పేదరికం పోయింది కాదు, కాని తన గుండె నిండిపోయింది. అతిథిని దేవుడిలా చూసిన ఆ చిన్న బాలుడు మానవత్వం అంటే ఏమిటో మనకు చూపించాడు. స్వరములో తాత్పర్యం: మనము ఎవరి పరిస్థితిని చూసి ఆదరిస్తామో, ఆ ఆదరణలోనే మానవతా ధర్మం ఉంటుంది. అతిథి దేవో భవ అనే వాక్యం వేదాల్లో ఉంది, కాని మన కర్మల్లో చూపితేనే అది పరిపూర్ణం అవుతుంది. నాగు ఒక పాఠశాల పిల్లలకు ఆతిథ్యం చూపిస్తున్న దృశ్యం. ఇలాంటి కథలు మీ మనసును తాకతాయని ఆశిస్తున్నాం. ఇది ధర్మపథం, ఒక సత్యకథతో మొదలైన మా ప్రయాణం. మరల కలుద్దాం.